గన్ని ఆంజనేయ స్వామి ఆశీస్సులతో ఎం రమేష్ బాబు యాదవ్ గారు, గన్నవారిపల్లి కాలనీ, తాడిపత్రి టౌన్, అనంతపురం జిల్లా అండి.
డాల్మిషన్ కృష్ణన్న హాయ్ అన్న. వద్దన్న జయవదన్న హాయ్ అండి.
మొదటి రౌండ్ పూర్తి చేసుకున్నాయి. రెండు వందల యాభై అడుగుల దూరాన్ని యాభై మూడు సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానానికి రెండు సెకండ్ల ముందంజలు కొనసాగుతున్నాయి.
బాగున్నా అన్న. ఈ జతలో రైట్ సైడ్ గిత్తను ఈరోజే కొనుగోలు చేశారండి ఎం రమేష్ బాబు యాదవ్ గారు, గన్నేవారిపల్లి కాలనీ, తాటిపత్రి టౌన్, అనంతపురం జిల్లా వారు. శివ గిత్తను ఏడు లక్షల పదివేలు కొనుగోలు చేశారు ఈరోజే. శ్రీనివాసులన్న హాయ్ అన్న.
హలో
డే తమ్ముడు
హలో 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 శ్రీ ఏందిరా
విజిల్ ఒకటి ఏమైనా అర్థం అది.
నా ఏనా జనాలు కోటాలు అదేమన్నా ఏమైనా ఇది కమిటీ వాళ్ళు ఏం నిద్రపోతారేమయ్యా? రెండవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. ఐదు వందల అడుగుల దూరాన్ని రెండు నిమిషాల ఇరవై సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానానికి ఎనిమిది సెకండ్లు వెనుకబడి ఉన్నాయి. ఏనా కమిటీ వాళ్ళనా పంపిండినా వాళ్ళు ఎట తోలుకోలేదు చెప్పు.
బోబాట్లు అవి రెండే కదా ఉండింది.
రెండు మూడు ఎట ఏం తాగిన ఇద్దరం మన ఇద్దరమే. ఒక్కడు పోతండి ఇంటికాడ ఇక్కడ చెప్పేస్తారు. నువ్వు కేవలం సగం పట్టినావు.
ఆహా ఆహా ఆహాహాహా. నా జనాలు సైడ్ అన్న కొద్దిగా అన్నా లైన్ తెలంగాణ వాళ్ళు ఎదురు కూడా స్థలం లేదు మీరు చేసే పనికి. వాళ్ళు కొట్టరు, మీరు కట్ట తీసుకొని నా సైడ్ కోడ తీసుకున్నట్టు ఒకటి మనిషి చెప్పాలి.
చిన్నోడని మళ్ళీ పాట.
మూడవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. ఏడు వందల యాభై అడుగుల దూరాన్ని మూడు నిమిషాల నలభై ఐదు సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్నటువంటి జత కన్నా ఈ జత మూడవ రౌండ్ లో తొమ్మిది సెకండ్లు వెనుకబడి ఉన్నాయి. మొదటి స్థానానికి తొమ్మిది సెకండ్లు వెనుకబడి ఉన్నాయి. ఆహా!
హలో
కేకలు రావాలా జనాల్లో, స్పందన విజిల్స్.
Thanks అన్న, ఒంగోలు బుల్స్ thanks అన్న.
సైడ్ సైడ్ వాళ్ళ నిలబడన్నా, సైడ్ వాళ్ళ నిలబడినా లైన్ తెలవాలా.
మహేంద్ర అన్న హాయ్ అన్న.
అది నేనేం చేయలేను, నా కమిటీకి సంబంధం, కమిటీకి సంబంధం నా నేనేంటంటే నాకేం సంబంధం అయ్యా, ఏ ఊరి నుంచి వచ్చానే? కమిటీ ఏందా సార్, కమిటీ ఉంది కదా, బ్యాడ్జీలు పెట్టుకున్నారు అందరూ, బ్యాడ్జీలు పెట్టుకున్నారు పంపిమను.
డీజీఆర్ బుల్స్ కాదండి, రమేష్ బాబు యాదవ్ గారు, గన్నెవారిపల్లి కాలనీ, తాటిపత్రి టౌన్, అనంతపురం జిల్లా అండి.
అది వాళ్ళకు ఉండాలా, కమిటీ వాళ్ళకు ఉండాలా.
రైట్ సైడ్ గిత్తను ఈరోజే కొనుగోలు చేశారు డీజీఆర్ బుల్స్ వారి దగ్గర నుండి ఏడు లక్షల పదివేలకు.
నాలుగవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. వెయ్యి అడుగుల దూరాన్ని ఐదు నిమిషాల పది సెకండ్లను పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్నటువంటి జత కన్నా ఈ జత నాలుగవ రౌండ్ లో ఏడు సెకండ్లు వెనుకబడి ఉన్నాయి. మొదటి స్థానానికి ఏడు సెకండ్లు వెనుకబడి ఉన్నాయి. ఆహా! పట్టు! ఆహా! ఆహా!
చంద్రెడ్డి అన్న హాయ్ అన్న. అలంకన్పల్లి నాగరాజన్న హాయ్ అన్న. మొత్తం పన్నెండు.
ఆహా! సెంటర్ పెట్టేంగా అన్నా, నువ్వు ఎద్దులు నడుచరావుతున్నా, సైడ్ రన్నా, కోర్టులోకి రావద్దు, కోర్టులో రావద్దన్నా.
నెక్స్ట్ జత అండి.
ఓనర్ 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 చెప్తున్నా, సైడ్ అన్నా రావద్దు, ఎవరు కూడా రావద్దు. ఆహా!
సాయి కృష్ణ
ఆహా!
హాయ్ అన్న. సాయి కృష్ణ
తొమ్మిదవ జత బయలుదేరి రావాలండి.
గంగాధర్ అన్న హాయ్. చూస్తున్న ప్రతి ఒక్కరికి పేరు పేరున హాయ్ అండి. ఫ్రెండ్స్, ఒంగోలు గ్రూప్లలో షేర్ చేయండి.
ఐదవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. పన్నెండు వందల యాభై అడుగుల దూరాన్ని ఆరు నిమిషాల ఇరవై ఏడు సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్నటువంటి పావులూరు వీరస్వామి ఎడ్ల జత కన్నా రెండు సెకండ్లు వెనుకబడి ఉన్నాయి. మొదటి స్థానానికి రెండు సెకండ్లు వెనుకబడి ఉన్నాయి. తదుపరి జత వారు బయలుదేరి రావాలండి, ఆలస్యం చేయకూడదు. తొమ్మిదవ జత వారు బయలుదేరి రావాలా? ఆహా! సైడ్ వాడు సైడు.
ఏం లేవులే
ఆహా! యాభై వేల రూపాయల కట్ట కట్ట.
Thanks అన్న చంద్రరెడ్డి అన్న. నెక్స్ట్ జత అండి ఎంసీఆర్ బుల్స్ మగధీర దుబ్బన్న గిత్త.
తొమ్మిదవ జత బయలుదేరి రావాలనా? ఖాళీ కట్టుకోవాలి రావాలి. తొమ్మిదవ నెంబర్ మార్తల చంద్రబాబు రెడ్డి గారు, గౌరవ సర్పంచ్, చౌటపల్లి గ్రామం, ప్రొద్దుటూరు వైఎస్ఆర్ కడప జిల్లా వారి జత బయలుదేరి రావాలా? ఎదురుగా మనుషులు సైడ్కెళ్ళనా?
తిన్నానన్న నాగేంద్ర అన్న. ఇది ఎనిమిదో జత అన్న విజయ్ చౌదరి అన్న,
ఆరవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. పదహైదు వందల అడుగుల దూరాన్ని ఏడు నిమిషాల నలభై తొమ్మిది సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్నటువంటి పావులూరు వీరాస్వామి చౌదరి గారి జత కన్నా రెండు సెకండ్లు వెనుకబడి ఉన్నాయి.
గొల్లపల్లి నితిన్ రెడ్డి అన్న హాయ్ అన్న.
మీరు వెనక్కి తిరగండి పెద్దయినా.
ఎనికిరా ఎనికిరా ఎలా ఉన్నాడు సైడ్.
ఆహా! కేకలు రావాలా మరి జనాల్లో స్పందన బిజిల్స్
హాయ్ కృష్ణ అన్న హాయ్ అన్న.
కేకలు కొట్టాల మరి. ఆహా! ఆహా! నా మైక్ ఏమన్నా మౌత్ ఆన్లో కలుస్తున్నది లేదు కదా.
ఒంగోలు బుల్స్ హాయ్ అన్న.
ఆహా! కేకలు రావాలా మరి జనాల్లో స్పందన విజిల్స్. ఆహా! యాభై వేల రూపాయల కట్ట కట్ట కట్ట. ఆహా!
అదే ఉంది. ఏమది ఏమది అడుగుతున్నారు?
ఏడవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. పదిహేడు వందల యాభై అడుగుల దూరాన్ని తొమ్మిది నిమిషాల పదకొండు సెకండ్లలో పూర్తి చేసుకుని మొదటి స్థానంలో కొనసాగుతున్నటువంటి జత ఈ జత ఏడవ రౌండ్లో సమానంగా కొనసాగుతున్నాయి.
చూసుకొని
ఆహా! కేకలు రావాలా మరి జనాల్లో స్పందన, విజల్స్, కేరింతలు కొట్టాలా? ఆశామాష కాదు మరి రైతు సంబరాలంటే. ఆహా!
కంచర్ల నరసింహారెడ్డి అన్న హాయ్ అన్న.
కేకలు రావాలి మరి సభ్యుడు అన్నారు జనాల్లో కేకలు రాలా? బెల్లం పాయసం మళ్ళా రెడీగా ఉంది రాత్రికి ఇంకా. ఆహా!
అన్న ఇదే నెలలో కృష్ణాష్టమి పండగ ఎప్పుడు స్టార్ట్ అవుతుందో అదే పండగకి అంటే కొత్త సీజన్ స్టార్ట్ అవుతుంది.
రామాంజనేయ యుద్ధం డ్రామా కూడా ఉంది రాత్రికి.
ఇట్లా
అందరూ ఒక్కోట కొట్టొచ్చి బాధుడండి అందరూ.
కడప జిల్లాలో కొత్త కేటగిరీ కూడా పెట్టాలనుకుంటున్నామండి కృష్ణాష్టమి.
ఆహా!
చూడాలి సక్సెస్ అవుతుందా కాదనేది. మునెన్న హాయ్ అన్న.
బయలుదేరి రావాలనే జత తొమ్మిదో నెంబర్, తొమ్మిదవ జత వారు బయలుదేరి రావాలి, లేట్ అవుతుంది. ఖాళీ.
అవునన్నా రామ్ గోపాల్ అన్న. స్టోన్ వెయిట్ రెండు టన్నులు అండి.
ఎనిమిదవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. రెండు వేల అడుగుల దూరాన్ని పది నిమిషాల ముప్పై ఎనిమిది సెకండ్లలో పూర్తి చేసుకుని మొదటి స్థానంలో కొనసాగుతున్నటువంటి పావులూరి వీరాస్వామి చౌదరి గారి జత కన్నా ఈ జత ఎనిమిదవ రౌండ్లో ఒక్క సెకండ్ మాత్రమే ముందంజలో కొనసాగుతున్నాయి. ఒక్క సెకండ్ ముందంజలో కొనసాగుతున్నాయి. మరి జనాల్లో కేకలు రావాలా, స్పందన, విజిల్స్, కేరింతలు కొట్టాలా?
నరేంద్ర రెడ్డి హాయ్ అన్న.
కేక కేక.
కొత్త కేటగిరీ అంటే నువ్వు కొత్తగా దిగేటన్నా, ఇప్పుడు న్యూ కేటగిరీ ఆడేటి ఇంకా అయిపోతాయండి. సబ్ జూనియర్కి వెళ్ళాలి. కృష్ణాష్టమి పండుగ నుండి కేటగిరీ స్టార్ట్ అవుతుంది.
కేకలు రావాలా జనాలు సరే గట్టిగా మరి విజిల్సా, కేకలు వేయాలా? అబ్బో ఆహా చెప్పు. ఆహా.
నెక్స్ట్ కార్డు అండి ఎంసీఆర్ బుల్స్.
తొమ్మిదవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. రెండు వేల రెండు వందల యాభై అడుగుల దూరాన్ని పదకొండు నిమిషాల యాభై తొమ్మిది సెకండ్లలో పూర్తి చేసుకుని మొదటి స్థానంలో కొనసాగుతున్నటువంటి పీవీఎస్ఆర్ బుల్స్ వారి జత కన్నా ఈ జత తొమ్మిదవ రౌండ్లో పదకొండు సెకండ్ల ముందంజలో కొనసాగుతున్నాయి. మెజారిటీ పెరిగింది మరి ఎలక్షన్ కౌంటింగ్ మరి. ఆహా,
స్టోన్ వెయిట్ ఉంటారండి.
తొమ్మిదవ జత కార్యకర్తల మరి. ఆహా, కేకలు రావాలా మరి జనాల్లో స్పందన ఒకసారి గట్టిగా విజిల్స్ రావాలా, గట్టిగా మరి చప్పట్లు విజిల్స్ కేరింతలు కొట్టాలా. ఆహా, సాయి సైడ్ సాయి. ఆహా, యాభై వేల రూపాయల కట్ట, కమ్మగారి పల్లె వారి కట్ట,
రైట్ సైడ్ గిత్తండి శివ.
ఆషామాషా కాదు మరి.
ఈరోజే కొనుగోలు చేశారు రమేష్ బాబు యాదవ్ గారు.
బహుమతి తక్కువైన జతలు ఎక్కువ ప్రతి సంవత్సరం కూడా ఇక్కడ కేకలు రాలేసారి జనాలు మరి గట్టిగా విజిల్స్. ఆహా, మార్తల చంద్రబాబు రెడ్డి గారు గౌరవ సర్పంచ్, చోటపల్లి గ్రామం, ప్రొద్దుటూరు టౌన్, వైఎస్ఆర్ కడప జిల్లా వారి జత కాడిగట్ కాలనీ తొమ్మిదో నెంబర్. పదవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి.
రాలేదన్నా,
రెండు వేల ఐదు వందల అడుగుల దూరాన్ని పదమూడు నిమిషాల ముప్పై ఐదు సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్నటువంటి జత ఈ జత పదవ రౌండ్లో సమానంగా కొనసాగుతున్నాయి. రెండు జతలు కూడా పదమూడు నిమిషాల ముప్పై ఐదు సెకండ్లకు పూర్తి చేసుకున్నాయి. ఈ రౌండ్ కౌంటింగ్ సమానంగానే మరి. ఆహా, కేకలు రాలా, జనాల్లో స్పందన రాలా, మరి విజిల్స్ రాలా.
తెలియదన్నా శివన్న, తెలియదు.
కేకలు రావాలా జనాలు, మరి విజిల్స్ రావాలా, చివరికి వెళ్ళిపోతే జత మరి. ఆహా,
చౌడయ్యన్న హాయ్ అన్న.
శ్రీనివాసన హాయ్.
జనాలు సైడ్కి సైడ్కి వెళ్ళి కేకలేండి. సమయం ఐదు నిమిషాలు మాత్రమే ఉన్నది. పదకొండవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. రెండు వేల ఏడు వందల యాభై అడుగుల దూరాన్ని పదహైదు నిమిషాల మూడు సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్నటువంటి పావులూరి వీరస్వామి చౌదరి గారి జత కన్నా ఈ జత పదకొండవ రౌండ్ లో పద్నాలుగు సెకండ్ల ముందంజలో కొనసాగుతున్నాయి. మొదటి స్థానానికి పద్నాలుగు సెకండ్లు మరి మెజారిటీ పెంచాయి. సమయం నాలుగు నిమిషాలు ఉన్నది. ఆహా! కార్యకటాల తొమ్మిదో నంబర్ కార్యకటాల కేకలు రావాలా మరి జనాల్లో స్పందన విజిల్స్ కేరింతలు కొట్టాలి మరి. ఆహా! సమయం మూడు నిమిషాలు ఉన్నది. సమయం మూడు నిమిషాలు ఉన్నది. ఆహా! మార్తల చంద్రబాబు రెడ్డి గారు గౌరవ సర్పంచ్ చోటపల్లి వారి జత కార్యకర్తలు రెడీగా ఉండాలండి. పదవ నంబర్ వారు సిద్ధంగా రావాలా. పన్నెండవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. మూడు వేల అడుగుల దూరాన్ని పదిహేడు నిమిషాల ఇరవై ఒక్క సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానానికి ఇరవై నాలుగు సెకండ్లు వెనుకబడి ఉన్నాయి. రెండవ స్థానాన్ని కూడా ఏడు సెకండ్లు వెనుకబడి ఉన్నాయి. ఆహా!
ఇటు చివరకు వచ్చి తిరిగి నూట పదమూడు అడుగుల పదకొండు అంగుళాల దూరాన్ని లాగాల. మరి ప్రస్తుతానికి మొదటి స్థానంలో కొనసాగాలన్నా సమయం రెండు నిమిషాలు మాత్రమే ఉన్నది. ఆహా అన్నా జనాలు కొంచెం సైడ్కి వెళ్ళండి, ఏమన్నా అందరూ అడ్డం నిలబడుతున్నారా?
పివిఎస్ఆర్ ఉన్నారండి, పివిఎస్ఆర్ బుల్స్.
సైడ్కి వెళ్ళు. కేకలు రావాలా మరి జనాల్లో సన్నానా కట్టుకు పోవులు మరి. ఆహా ఏడు లక్షల పదివేల రూపాయలండి రైట్ సైడ్ కి ఇస్తాను.
వంశీ పక్కరా
పదమూడవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. మూడు వేల రెండు వందల యాభై అడుగుల దూరాన్ని పద్దెనిమిది నిమిషాల నలభై ఎనిమిది సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానానికి ముప్పై సెకండ్లు వెనుకబడే ఉన్నాయి. సమయం ఒక్క నిమిషం ఉన్నది. యాభై సెకండ్లు. కట్టనా కట్టనా? సమయం నలభై సెకండ్లు. నూట పదమూడు అడుగుల పదకొండు అంగుళాలు. ఎవరు రావటం? సరిగా ముప్పై సెకండ్లు, ఇరవై ఐదు సెకండ్లు, ఇంకా వెళ్ళాలా? ఇరవై సెకండ్లు ఇంకా వెళ్ళాలా? పదహైదు, పది, ఇంకా వెళ్ళాలా? ఐదు. టేపు టేపు కన్నా టేపు ముందు లైన్ వేసి సైడ్ లైన్ వేయి.
కట్టిన గీత గిక్కర్నా టేపంపటి.
అన్నా నువ్వు పెట్టుకోనా అన్నా, నువ్వు పట్టుకోనా, దాని మీద పెట్టుకో. టేపంబడి గీత గీకు చక్కగా, ఆ టేపంబడి చక్కగా గీత గీక్కుండా పో. అంటే పొడి వచ్చానంటే చక్కగా లాస్ట్ పోంగ అట్టే.
హలో హలో
అన్నా ఆడికి పోరు ఇక.
అన్నా, ఒకటో పెట్టి మైక్లో చెప్పాలన్నా మీరు ఎందుకు నా అంత ఆతృత?
రెండు అడుగులు దాటినాయండి. ప్రస్తుతానికి జత మొదటి స్థానంలో కొనసాగుతున్నాయండి. ఏం దిలీపనా కానీ రే.
హలో హలో గండి ఆంజనేయ స్వామి ఆశీస్సులతో ఎం రమేష్ బాబు యాదవ్ గారు, గన్నవారిపల్లి కాలనీ, తాడిపత్రి టౌన్, అనంతపురం జిల్లా వారి జత వారి కేటాయించిన సమయం పూర్తయ్యేసరికి మూడు వేల మూడు వందల అరవై ఐదు అడుగుల ఆరు అంగుళాల దూరాన్ని లాగి ప్రస్తుతానికి జత మొదటి స్థానంలో కొనసాగుతున్నాయండి. మొదటి స్థానానికి రెండవ స్థానానికి వ్యత్యాసం ఒక్క అడుగు ఎనిమిది అంగుళాలు. మొదటి స్థానానికి రెండవ స్థానానికి వ్యత్యాసం ఒక్క అడుగు ఎనిమిది అంగుళాలండి.
Okay friends, next M C R bulls వస్తాయండి.
వాడినా side వాడినా
దుబ్బన్న గిత్త మొగదిర గిత్తలు మంచి కాంపిటీషన్ జత. Okay friends, thank you thank you for watching.
అలా Committee వాళ్ళు ఇప్పుడే తెలియజేయడం జరిగింది.
Friends, Ongole జాతి గ్రూపులలో షేర్ చేయండి, అలాగే లైక్ చేయండి, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.
పూర్తిగా జనాలందరూ బారికేడ్ల నుంచి అటువైపు వెళ్తే పందెం కడదాము, లేకపోతే రేపు ఉదయం స్టార్ట్ చేద్దామన్నా. అందరికీ భోజనాలు, ఉలవలు, చేతులు దానాలు కూడా అదే.